హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మామిడికాయ పులిహోర చేస్తున్నాను అనమాట, మ్యాంగో రైస్. దానికి కావాల్సిన మామిడికాయ తురుము, పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, ఉప్పు, పసుపు. రైసు ఉడకబెట్టుకొని ఉంచుకుని రైసు. ఇప్పుడు బాండి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. ప పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒకటి తర్వాత ఒకటి. అయిగోండి, పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకున్నాను. తర్వాత అయితే జీలకర్ర వేసుకుంటాను. జీలకర్ర వేసుకుని వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకుని అవి వేగుతున్నప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇదైతే రైస్ కన్నా ఉడకబెట్టుకొని ఉంచుకుంటే చాలా తొందరగా అయిపోతుందండి. అక్కడ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా సరే పొద్దున్నే హడావుడి లేకుండా ఇది బాక్స్ పెట్టేసుకోవచ్చు చేసుకొని. మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది టేస్టీగా. నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కంటే ఇది ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చేసుకోవచ్చు. పసుపు కూడా వేసుకుంటున్నాను, ఎండుమిరగాయలు వేసుకున్నాను. అవి వేగినాయి, కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. చాలా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది పులిహోర. ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుండిద్ది. ఈ సీజన్లో దొరికే తినాలి కాబట్టి సీజనల్గా ఇప్పుడు దొరుకుతాయి కదా మామిడికాయ పులిహోర, అందరు చేసుకోండి, ఒకసారి చేసుకొని తినండి. ఇందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, పులిహోరలోకి పోపు దినుసులు, పప్పులు అవి ఎక్కువ వేసుకుంటే తింటుంటే బాగుంటుంది తినేటప్పుడు. నాకైతే పులిహోరలు అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో ఎవరు ఇవే ఇష్టంగా తింటారు పులిహోర. నేను ఎక్కువగా చేస్తూనే ఉంటాను ఏదో పులిహోర. ఇప్పుడైతే మామిడికాయ తురుము వేసుకుంటున్నాను. అయితే ఒక కాయ తీసుకున్నాను.
ముగ్గురికి సరిపోయే అన్నానికి ఒక కాయ తురుముకొని పెట్టుకున్నాను నేను. అదైతే వేసుకుంటున్నాను. అది ఒక్క నిమిషం వేయించుకుంటే చాలు. వేడన్నం అయితే డైరెక్ట్గా తురుమేసుకొని అన్నంలో కలిపేసుకోవచ్చు. వేడన్నం కాదు కాబట్టి నేను దీంట్లో తిరుగుమాతలో వేయించుకుంటున్నాను మామిడికాయ తురుము. వేయించుకొని అన్నంలో వేసి కలిపేసుకోవడమే. సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే. మామిడికాయ పులిహోర ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుండిద్ది. అది రైస్లో వేసుకొని కలుపుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది, పుల్ల పుల్లగా చాలా బాగుంది తింటుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అందరు చూస్తున్నారు, లైక్స్ మాత్రం ఇవ్వట్లేదు. ఒకసారి లైక్ ఇచ్చే లైక్ చేయండి ఒకసారి. చూసేవాళ్ళు ఒక లైక్ చేస్తే ఇవ్వటం వల్ల అందరికీ షేర్ అవుతుంది వీడియో. లైక్ చేయండి. అన్నంలో అయితే కలిపేసుకుంటున్నాను. ఇంక అంతేనండి. కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో చూడండి పులిహోర మాత్రం. అందులో కరివేపాకు, ఎండుమిరపకాయలే మెయిన్, బాగుంటాయి తింటుంటే, టేస్ట్గా ఉండిద్ది అనమాట. నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి ఇంతేనండి. బాయ్ అండి. నమస్తే.